చూస్తున్న వైసీపీ నాలుగో జాబితా రిలీజ్ అయింది. నాలుగో జాబితాలో మొత్తం 9 స్థానాల్లో ఇన్ఛార్జీలను వైసీపీ అధిష్టానం మార్చింది. ఇందులో 8 అసెంబ్లీ నియోజకవర్గాలుండగా ఓ ఎంపీ స్థానం ఉంది. ప్రస్తుతం డిప్యూటీ సీఎం నారాయణ స్వామికి చిత్తూరు ఎంపీ ఇన్ఛార్జిగా బాధ్యతలను అప్పగించారు అధిష్టానం. ఎంపీగా ఉన్న ఎన్ రెడ్డప్పకు గంగాధర నెల్లూరు ఇన్ఛార్జిగా నియమించారు. సింగనమల ఎమ్మెల్యేగా ఉన్న పద్మావతి స్థానంలో వీరాంజనేయులకు బాధ్యతలను అప్పగించారు. హోంమంత్రి తానేటి వనితను కొవ్వూరు నుంచి గోపాలపురం మార్చారు. నందికొట్కూరు ఇన్ఛార్జిగా డాక్టర్ సుధీర్ దారా, తిరువూరు ఇన్ఛార్జిగా నల్లగట్ల స్వామివాద్ను నియమించారు. మడకశిర ఇన్ఛార్జిగా ఈరా లక్కప్ప, కొవ్వూరు నియోజకవర్గ బాధ్యతలుగా తలారి వెంకట్రావు, కనిగిరి ఇన్ఛార్జిగా దద్దాల నారాయణ యాదవ్ను వైసీపీ అధిష్టానం నియమించింది.
చిత్తూరు ఎంపీ స్థానానికి నారాయణ స్వామి గారు, జీడీ నెల్లూరు ఎస్సీ స్థానానికి ఎన్ రెడ్డప్ప గారు, సింగనమల ఎస్సీ నియోజకవర్గానికి ఎం వీరాంజనేయులు గారు, నందికొట్కూరు ఎస్సీ నియోజకవర్గానికి డాక్టర్ సుధీర్ గారు, తిరువూరు ఎస్సీ నియోజకవర్గం నల్లగట్ల స్వామిదాస్ గారు, మడకశిర ఎస్సీ నియోజకవర్గానికి గీర లక్కప్ప గారు, కొవ్వూరు ఎస్సీ నియోజకవర్గానికి తలారి వెంకటరావు గారు, గోపాలపురం ఎస్సీ స్థానం తానేటి వనిత గారు, కనిగిరి నియోజకవర్గానికి దద్దాల నారాయణ గారిని పార్టీ ఇన్ఛార్జ్ అసెంబ్లీ స్థాన నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా మరి పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ గారు నియమించిన విషయాన్ని తమ ద్వారా తెలియజేస్తున్నాం.